అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీరు నిన్న ఒక డిటెక్టివ్ సీరియల్ మళ్ళీ కొమ్మూరి సాంబశివరావు గారిది కావాలి అని చెప్పని మళ్ళీ ఒకటి ప్రచురించండి, లేకపోతే మళ్ళీ ఒకటి చదవండి వినండి అని చెప్తున్నారు. అయితే కొమ్మూరి సాంబశివరావు గారు నువ్వే కావాలి అని ఒక సీరియల్ రచించారు. అంటే కొంత మనం కొద్దిగా బయటకు వస్తూ ఈ డిటెక్టివ్ నవల కాకుండా ఆయన దీనిని కూడా ఎలా రచించారో మనం విందాం. అలాగే మీకు ఇంకొక డిటెక్టివ్ కూడా అయింది నవల స్టార్ట్ చేస్తాం. ప్రస్తుతానికి వాళ్ళ ఒక రకమైన కొత్తదనం కోసం ఆయన రచించే ఆ ధోరణి ఎలా ఉంటుంది ఇటువంటి స్టోరీస్కి అనేది కూడా మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. మరి నువ్వే కావాలి అనే సీరియల్ మొదటి భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? నాకేమీ నచ్చలేదు అన్నాడు భాస్కర్రావు. నిన్నెవరు అడిగారు? భాస్కర్రావు అన్న సుందరం విసుగ్గా అన్నాడు. 2 నిమిషాల సేపు అందరూ మౌనంగా ఉండిపోయారు. చెప్పమ్మా, నీ అభిప్రాయం ఏమిటి? చలపతిరావు అడిగాడు కూతుర్ని. చెప్పవే, ఏమిటి మోగనోము అన్నది తల్లి లక్ష్మమ్మ. వదిన అక్క కళ్యాణిని చూస్తున్నారు. చెప్పమ్మా, నీకు ఇష్టం లేకపోతే చెప్పు మళ్ళీ అడిగాడు చలపతిరావు బల్ల మీద ఉన్న వెండి డబ్బీలోంచి ఒక్కపొడి తీసుకుంటూ. కళ్యాణి నేల మీద గీతల్ని చూస్తోంది. ఎందుకు సంకోచం, చెప్పేయి అన్నాడు భాస్కర్రావు. మీరు ఊరుకోండి, మీ ప్రాంప్టింగ్ ఎందుకు కళ్యాణికి అన్నది భాస్కర్రావు భార్య వసుంధర. అందరూ రెప్ప వాల్చకుండా కళ్యాణిని చూస్తున్నారు. అబ్బబ్బా, ఏమిటి సస్పెన్సు, త్వరగా తేల్చు అన్నాడు విసుగ్గా సుందరం. నాకిష్టమే, చేసుకుంటాను అన్నది కళ్యాణి. అందరూ ఆశ్చర్యంతో కళ్యాణిని చూశారు. నిజంగానా, తమాషాకంటున్నావా అడిగాడు భాస్కర్రావు. నాకిష్టమే, ఆయనకిష్టమైతే అన్నది కళ్యాణి. నా చెవులను నేను నమ్మలేకుండా ఉన్నాను, మీకేమైనా మతిపోయిందా అడిగాడు భాస్కర్రావు. అతను నీకు నిజంగా నచ్చి చేసుకుంటున్నావా అంటూ అడిగాడు సుందరం. ఏదో నిస్పృహతో నిరాశతో ఒప్పుకుంటున్నావా అడిగాడు తండ్రి. నీకు అతను ఎలా నచ్చాడో కానీ నాకేమీ నచ్చలేదు అన్నది తల్లి. కళ్యాణి ఎప్పుడూ ఇలా అందరినీ సర్ప్రైజ్ చేస్తూనే ఉంటుంది, నీకెలా నచ్చాడే అతను అడిగింది ఆమె అక్క సరస్వతి. కళ్యాణి చిరునవ్వు నవ్వి ఇష్టం లేదు అని అన్నా. ఇట్లా అందరూ విరుచుకుపడేవాళ్లేగా, నాకిష్టమే, ఇక క్రాస్ ఎగ్జామిన్ చేయకండి, నేను భరించలేను అంది. డామిట్, నీకే విధంగానూ సరిపోని వాణ్ణి పెళ్లి చేసుకుంటానంటే ఎలా ఒప్పుకుంటాను? రెడ్డిని పెళ్లి చేసుకొని ఇవ్వలేదనేగా మార్టియర్లా మా వల్ల నీ జీవితం నాశనమైంది అనేందుకు.
అన్నయ్య ఒక్క కేక వేసింది కళ్యాణి. అలా అరిచేటప్పటికీ సుందరం ఆశ్చర్యపోయి మాటలు ఆపేశాడు. ఎవరి మీదో కసి పెట్టుకుని ఎవరినో నిందించాలని ఒప్పుకోవటం లేదు నేను. పెళ్లి చేసుకోవాలనుంది నాకు. ఆయన నాకు నచ్చారు అంతే. అనవసరంగా ఏవేవో తవ్వి కెలికి గొడవ చేయకండి, ఊపిరి తీసుకోకుండా అనేసి మేడ మీదకి వెళ్ళిపోయింది కళ్యాణి. దానికి మతిపోయింది. లేకపోతే ఈ సంబంధం ఎందుకు ఒప్పుకుంటుంది? అతను నచ్చడం ఏమిటి అన్నాడు భాస్కర్రావు. అంతవరకు ఈ సంభాషణలో కల్పించుకొని ఇంటి అల్లుడు సరస్వతి భర్త కృష్ణమూర్తి, ఏ నరసింహారావుకి ఏంటి లోటు అడిగాడు విసుగ్గా. సీరియస్గానే అడుగుతున్నావా బావా? సీరియస్గానే అడుగుతున్నాను చెప్పు. ఏమిటి లోటో నేనెందుకు చెప్పటం, నీ కళ్ళు బాగానే ఉన్నాయిగా అన్నాడు భాస్కర్రావు. నా కళ్ళకు లోటేం కనిపించలేదు కనుకే అడుగుతున్నాను అన్నాడు. అబ్బబ్బా, ఇప్పుడు మీరిద్దరూ పోట్లాడుకోకండి అన్నది సరస్వతి. నువ్వే చెప్పు కృష్ణమూర్తి, ఆ అబ్బాయి మన కళ్యాణికి తగినవాడేనా అడిగాడు కళ్యాణి తండ్రి చలపతిరావు అల్లుణ్ణి. ఎందుకు తగడో నాకు తెలియటం లేదు. కళ్యాణి ఏదో రాకుమార్తె అయినట్టుగా మాట్లాడుతున్నారు మీరందరూ. నరసింహారావు BA BL pass అయి ప్రాక్టీస్ చేస్తున్నాడు. రోగిష్టి కాడు. వాళ్ళది చాలా మంచి కుటుంబం. అతనికి 28 ఏళ్ళు. ఇంతకన్నా మంచి సంబంధం వస్తుందని మీరు ఎలా అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. వేలకు వేలు కట్నం ఇవ్వటం లేదు మీరు. పిల్లవాడు మరీ నల్లగా ఉన్నాడయ్యా అన్నది కళ్యాణి తల్లి. నల్లగా ఉంటేనే మనకన్నా కాస్త రంగు తక్కువ ఉన్న వాళ్ళని మనమే అసహించుకుంటే ఎక్కడో ఆఫ్రికాలో నల్లవాళ్ళని తెల్లవాళ్ళు తమతో కలవనివ్వటం లేదని ఏడవటం దేనికి? అసలు విషయాలు వదిలేసి రాజకీయాలు ఎందుకు ఇప్పుడు? నల్లగా ఉన్నాడని కాదు నా అభ్యంతరం, అతనికి బాధ్యతలు ఎక్కువ అది అన్నాడు సుందరం. బాధ్యతల ఏమిటవి? తల్లి, తండ్రి, చదువుకుంటున్న తమ్ముడు, పెళ్లి కాని చెల్లెలు, వీళ్ళందరినీ పోషించాలి. తమ్ముడికి చెల్లెలికి పెళ్ళిళ్ళు చేయాలి. ఇన్ని బాధ్యతలు ఉన్న మనిషిని కళ్యాణిని ఏం సుఖపెట్టగలడు అన్నాడు చలపతిరావు. తండ్రిని తల్లిని పోషించటం, తమ్ముడికి చెల్లెలికి చదువు చెప్పించి పెళ్ళిళ్ళు చేయటం అయోగ్యతలని నాకు తెలియదులేండి. బాధ్యతలు నిర్వహించేవాడే రేపు భార్య పట్ల పిల్లల పట్ల తన బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తాడు. నా దృష్టిలో అతను యోగ్యుడే. ఎందుకీ వృధా చర్చ? కళ్యాణి ఇష్టపడ్డది. అయినా ఈ సంబంధం మానుకుంటారేమో నాన్న, అమ్మ ఆలోచించి నిర్ణయించాలి అన్నది సరస్వతి. కళ్యాణికి ఇష్టమైనప్పుడు నేనొద్దని ఎలా అంటాను? మంచిది, కాదని దానికి నచ్చేటట్టు చెప్పాలి అంతే. కళ్యాణికి నచ్చేటట్టు చెప్పడం ఎవరి తరం? నవ్వింది వసుంధర. రేపటి వరకు గడువుందిగా, రేపు వాళ్ళ ఊరికి వెళ్లే లోపల చెప్తే సరిపోతుంది, ఆలోచిద్దాం అని లేచాడు చలపతిరావు. పోనీ ఆ రెడ్డిని పిలిపించి అంటున్నాడు భాస్కర్రావు. అందరూ అతన్ని ఉరిమి చూశారు. ఊరికే అన్నాను, చాలా బ్యాడ్ టేస్ట్, జోకు వేయవలసిన విషయం కాదిది అన్నాడు సుందరం.
ఇక కాకి ముక్కుకి దొండపండు అంటున్నారు అందరూ, కళ్యాణి చెవిలో రహస్యంగా అన్నాడు నరసింహారావు. కళ్యాణి మొహం ఎర్రనైంది. నవ్వాలా? ఛ, అలా ఎందుకంటారు అనాలా? ఏమనటానికి చనువు లేదు. ఇంకా అతనితో ఒక్క మాటైనా మాట్లాడలేదు. పొద్దున్న లగ్నం అప్పుడు కొన్ని గంటలు అతని పక్కన కూర్చున్నంత మాత్రాన అప్పుడే అంత చనువు ఎలా వస్తుంది? అది పెళ్లి రిసెప్షన్. కళ్యాణి, ఆమె భర్త నరసింహారావు సోఫాలో కూర్చున్నారు. వాళ్ళకి ఎదురుగా ఒక చిన్న వేదిక మీద కూర్చున్న ఆంధ్ర రఫీ తెలుగు, హిందీ సినిమా పాటలు పాడుతున్నాడు. గేటు దగ్గర భాస్కర్రావు, సుందరం అతిథులను ఆహ్వానిస్తున్నారు. సరస్వతి, వసుంధర వస్తున్న వాళ్ళని కూర్చోబెడుతున్నారు. చలపతిరావు, లక్ష్మమ్మ ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరిస్తున్నారు. చూడు, వాళ్ళిద్దరూ మనిద్దరిని చూసి ఎలా నవ్వుతున్నారో అన్నాడు నరసింహారావు కాసేపున్న తర్వాత. ఎవరు? వెనక్కి తిరిగి అడిగింది కళ్యాణి రహస్యంగా, తన అతనితో మాట్లాడుతున్నట్టు ఎవరికీ తెలియకుండా. ఆ ఎర్రగళ్ళ నీలం పట్టు చీరావిడ, ఆమె పక్కన కూర్చున్న పసుపు నైలాన్ చీర అమ్మాయి. ఆ అమ్మాయి తన క్లాస్మేట్ వనజ. అవును నిజమే, విరగబడి నవ్వుతోంది. బొత్తిగా మేనర్స్ లేదు అనుకుంది కళ్యాణి. 9 గంటల అయ్యేసరికి అతిథులంతా వెళ్ళిపోయారు. మరీ ఆప్తులు, బంధువులు మాత్రం భోజనాలకు ఉండిపోయారు. దాదాపు 11 గంటలయ్యింది భోజనాలు అయ్యేటప్పటికి. ఎప్పుడు వెళ్తున్నావు అత్తవారింటికి? అడిగింది కళ్యాణి స్నేహితురాలు వసంత. రేపు రాత్రి మెయిల్లో. అయితే ఇక్కడేనా ఇవాళ మొదటి రాత్రి? అడిగింది నవ్వుతూ. కళ్యాణి తల వంచుకుంది. Wish you a happy married life. మద్రాసుకి వెళ్ళిన తర్వాత ఉత్తరం రాయే, మర్చిపోకు అని వెళ్ళిపోయింది వసంత. అప్పటి వరకు కళ్యాణి రాత్రి గురించి ఆలోచించనే లేదు. వసంత జ్ఞాపకం చేసిన తర్వాత అదొక రకంగా ఒళ్ళు గజగజలాడింది. కాస్త దూరాన నిల్చుని సిగరెట్ తాగుతూ స్నేహితులతో మాట్లాడుతున్న నరసింహారావుని పరీక్షగా చూసింది. అక్కడ నిల్చున్న నలుగురిలోనూ తన భర్తే పొడుగు, 6 అడుగులుంటాడు. వెడల్పైన ఛాతీ, పొడగాటి చేతులు, చాలా టీవీగా ఉన్నాడు. ఒత్తైన నల్లని జుట్టును పైకి దూకున్నాడు. విశాలమైన నుదురు, దట్టమైన నల్లని కనుబొమలు, పెద్ద కళ్ళు, పెద్ద ముక్కు, లావాటి పెదములు, వెడల్పు మొహం, నల్లగా, చాలా నల్లగా ఉన్నాడు. అయితేనే తెల్లగా ఉండి ఆడంగిలా ఉండే మగాడి కన్నా 1,00,000 రెట్లు నయమనుకుంది కళ్యాణి. చాలా మంచి ఛాన్స్ కొట్టావోయ్. కళ్యాణి చెవులు రిక్కించుకుని వింటోంది. నరసింహారావు స్నేహితుడు అయి ఉండాలి. ఏ? అడిగాడు నరసింహారావు. ఏమా, నీ భార్య స్టన్నింగ్ బ్యూటీ. నిజంగానా? Thank you very much అన్నాడు గర్వంగా నరసింహారావు. అతను గర్వపట్టం చూసి కళ్యాణి మురిసిపోయింది. రాత్రి మొదటి రాత్రి తలుపు ముయ్యగానే నా స్నేహితుడు ఏమన్నాడో తెలుసా? అడిగాడు నరసింహారావు భార్యను రెప్పవాల్చకుండా చూస్తూ. ఏమన్నాడు? అడిగింది కళ్యాణి తెలియనట్టుగా. నువ్వు స్టన్నింగ్ బ్యూటీ అట, ఇలా దగ్గరికి రా, సరిగా చూడని నిజమేనేమో. పెళ్లి చూపులప్పుడు నువ్వు తల ఎత్తనే లేదు. ఈవేళ ఆ పొగ, ఆ జనం, ఆ పురోహితుల గొడవ ఆ రోజు వాటితో సరిపోయింది. నిన్ను సరిగా చూడనే లేదు.
అయితే సరిగా చూడకుండానే పెళ్లి చేసుకున్నారన్నమాట అంది కళ్యాణి నవ్వుతూ. ఏది నీ మొహం ఇటు తిప్పు, డిసప్పాయింట్ అవుతారేమో, నిజం ఎప్పుడైనా తెలుసుకోవాల్సిందేగా. కళ్యాణిని పరీక్షగా చూస్తున్నాడు. చూసిన కొద్దీ అతనికి ఆశ్చర్యం కలుగుతోంది. ఇంత అందమైన స్త్రీ తన భార్య, నమ్మలేకుండా ఉన్నాడు. నల్లని నొక్కుల జుట్టు, మధ్య పాపడి, ఉంగరాలు చెంపల మీద కణతల మీద పడుతున్నాయి. ఇక గీతలు గీసినట్టుగా నల్లని కనుబొమ్మలు, వాటి కింద పువ్వు రేకుల మల్లె ఉన్న రెప్పలు, నల్లని కళ్ళు దీపాలలాగా వెలుగుతున్నాయి. పల్సని ముక్కు, నున్నని చెంపలు, అందమైన గడ్డం. నరసింహారావు కళ్ళు ఆమె మెడ మీద నుంచి కిందకి దిగాయి. గులాబీ పువ్వులా ఉంది ఒళ్ళు. మెడ కింద ఎత్తు ఇంకా ఎత్తయి బాగా పైకి లేచి మొనతేలి వంపులు తిరిగి అతనికి ఊపిరి ఆడలేదు. ఇక చూడలేకపోయాడు. చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. పరీక్ష ముగిసిందా అడిగింది కళ్యాణి. ఆ, నా స్నేహితుడు తప్పు చెప్పాడు, వాడికి కళ్ళు లేవు. ఏం తప్పు చెప్పాడు? నువ్వు స్టన్నింగ్ బ్యూటీయా? నాన్సెన్స్, అంతకన్నా గొప్ప అందం నీది అంటూ ఆమెను ఇంకా దగ్గరికి లాక్కుని గట్టిగా కౌగలించుకున్నాడు. ఆమె రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి బిగించింది. ఆమె నడుము ఒక చేత్తో చుట్టేసి పైకెత్తి వెనక్కి మంచం దగ్గరికి జరిగాడు. కళ్యాణి, నేను నల్లగా అసహ్యంగా ఉన్నాను కదూ? చచ్చ, నల్లగా ఉన్నవాళ్ళు అందంగా ఉండరని మీకెవరు చెప్పారు? ఒకళ్ళు చెప్పాలా ఏమిటి? కళ్యాణి నవ్వింది. మీరు చాలా ఆకర్షణీయంగా ఉన్నారని నా చేత చెప్పించాలని అడుగుతున్నారా? అతని ఛాతీ మీద వెంట్రుకలను తన చెంపలకు రుద్దుకుంటూ అంది. నా వంటి నలుపు నీ పక్కన మరీ కొట్టొచ్చినట్టు కనపడుతోంది కదూ. మగాళ్ళు తెల్లగా పిండి బొమ్మల్లా ఉంటే బాగుండదు. మగాళ్ళు అలా ఉండరు. మీ విగ్రహం, మీ రూపం, ఆఖరికి మీ చిటికిన వేలు గోరు వరకు మీలో మొగతనం ఉట్టిపడుతోంది. ఆడదానికి కావాల్సింది అదే, మొగాడిలో అందం కూడా అదే. నరసింహారావు సంతోషంతో ఉప్పొంగిపోయి ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. నన్ను చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు కదూ అడిగాడు కాసేపుండి. ఏమిటా ప్రశ్న, ఇష్టం లేకపోతే ఎందుకు చేసుకుంటాను అంటూ అతని జుట్టు పట్టుకుని అతని తల తన గుండెల మీదకు హత్తుకుంది. మరి ఈ భాగం వినండి, విని బాగుంది మనం కంటిన్యూ చేద్దామంటే then you can go ahead. Thank you.